Super star Mahesh Murugadoss combination లో వస్తున్న స్పైడర్ అంచనాలకు తగ్గట్టుగానే అదరగొడుతుంది. సినిమా ప్రీ రిలీజ్ హంగామా సంచలనంగా మారడమే కాదు, ఓవర్సీస్ లో మహేష్ సత్తా మరోసారి ప్రూవ్ చేసింది స్పైడర్ మూవీ. ఓవర్సీస్ లో మహేష్ ఫాలోయింగ్ ఏంటన్నది అక్కడ ఆయన సినిమాల కలెక్షన్స్ చూస్తే తెలుస్తుంది. మిలియన్ మార్కును అవలీలగా దాటే మహేష్ సినిమాలు తెలుగులో రిజల్ట్ ఎలా ఉన్నా సరే అక్కడ మాత్రం నిర్మాతలకు లాభాలు తెప్పించేస్తాయి. ఈ క్రమంలో లాస్ట్ ఇయర్ బ్రహ్మోత్సవం డిజాస్టర్ గా నిలిచినా సరే ఓవర్సీస్ లో స్పైడర్ సంచలనాలు సృష్టిస్తుంది. ఏకంగా అక్కడ స్పైడర్ సినిమాను 15 కోట్ల 20 లక్షలకు కొన్నారంటే ఓవర్సీస్ లో మహేష్ స్టామినా ఏంటో అర్థం చేసుకోవచ్చు. 130 కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రికార్డు స్థాయిలో ప్రీ రిలీజ్ బిజినెస్ జరుగుతుంది. ప్రీ రిలీజ్ బిజినెస్ తోనే 200 కోట్ల మార్కు టచ్ చేసేలా ఉంది. బాహుబలి బిగినింగ్ తర్వాత నాన్ బాహుబలి రికార్డులని తిరగరాసిన మహేష్ మరోసారి అదే తరహాలో బాహుబలి 2 తర్వాత నాన్ బాహుబలి రికార్డులను చెరిపేసే ప్రయత్నంలో ఉన్నాడు. రకుల్ ప్రీత్ సింగ్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాకు హారిస్ జయరాజ్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఇక ఈ సినిమాలో మొదటి సాంగ్ బూమ్ బూమ్ నిన్న రిలీజ్ అయింది. జేమ్స్ బాండ్ తరహాలో సాగే ఈ సాంగ్ లో మహేష్ లుక్ మాత్రం అదిరిపోయింది. మరి అనుకున్నట్టుగా సంచలనాలను సృష్టించడానికి వస్తున్న స్పైడర్ సెప్టెంబర్ 27న రిలీజ్ అవుతుంది. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.